పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త రవి అబ్రహాం గారు వ్యక్తిగతంగా నొప్పులు సైనస్ నేత్ర సమస్యలు విపరీతమైన నొప్పులు కుదరని వ్యాధులు శరీరంలో ఉన్న ఎటువంటి వ్యాధులతోనైనా బాధపడుతున్నారా రండి దేవుడు చేసే అద్భుతములు కన్నులారా చూడండి మరియు మానసిక రోగముల నుండి ఆర్థిక కుటుంబ సమస్యల నుండి పాప బంధకముల నుండి విడుదల పొందాలని ఆశపడుతున్నారా రండి దైవజనులు రవి అబ్రహాం గారు మీ కొరకు ప్రార్థించదరు ప్రభువైన యేసుక్రీస్తువారు గొప్ప అద్భుతములు స్వస్థతలు చేయటం మీరు తప్పక చూచెదరు తణుకు పట్టణములోని దైవజనులందరూ కలిసి నిర్వహిస్తున్న సువార్త స్వస్థత మహాసభలు మరియు గ్రాండ్ క్రిస్మస్ తేదీలు రెండు డిసెంబర్ రెండు మూడు నాలుగు అనగా సోమ మంగళ బుధవారములలో ప్రతిరోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషములకు గమనిక నాల్గవ తేదీన గ్రాండ్ క్రిస్మస్ జరుగును స్థలం జూయల్ హోమ్స్ ఎదురుగా సిల్వర్ జూబ్లీ వంతెన దగ్గర ఎస్ఎన్విటీ కాలేజ్ రోడ్ తణుకు వర్తమానికులు దైవజనులు రవి అబ్రహం గారు వీరు భారతదేశం మరియు ఆఫ్రికా దేశములలో రెండు వందల డెబ్బైకి పైగా మహా ఉత్సవాలు నిర్వహించిన గొప్ప దైవజనులు దేవుడు దీవించును దీవించునుగాక మిములను ప్రేమతో ఆహ్వానించారు తనకు అతిలి ఇరగవరం ఉండ్రాజవరం పెరవలి మండల దైవ సేవకులు అందరూ ఆహ్వానితులే డోంట్ మిస్